ృషికేష్ నుండి ఉత్తరాఖండ్ లోని కర్ణ ప్రయోగ వరకు హిమాలయాల పర్వత పంక్తి పాదాల వద్ద నిర్మితమవుతున్న నూట ఇరవై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ రెండు వేల పదిహేనులో లో ప్రభుత్వంలో పదహారు వేల రెండు వందల కోట్ల అంచనా వ్యయంతో పని ప్రారంభించారు ఈ నిర్మాణంలో పన్నెండు స్టేషన్లు ముప్పై ఐదు వంతెనలు పదిహేడు సురంగాలు ఉన్నాయి మొత్తం ప్రయాణంలో ఈ సొరంగాల ప్రయాణం ఎనభై నాలుగు శాతం ఈ మొదటి దశ నిర్మాణం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకు పూర్తి అవుతుంది పుణ్యక్షేత్రాలైన యమునోత్రి గంగోత్రి బద్రీ మరియు లను కలుపుతూ భారతీయ రైల్వే యొక్క చార్దాం రైల్వే లో ఇది ప్రధానమైన చార్దాం యాత్రకు భక్తులకు ఇది సుఖవంతమైన ప్రయాణం దీని ద్వారా టూరిజం బాగా అభివృద్ధి చెందుతుంది ఉత్తరాఖండ్ సంక్షేమానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది చైనా దేశం దురాక్రమణ చేయకుండా మన భూభాగం మన అభివృద్ధి చేసుకునే వ్యూహం ఇది చైనా సరిహద్దులకు మన సైనిక దళాలను త్వరగా చేరవేయడానికి ఉపయోగపడుతుంది ఇంతకు ముందు ఏడు గంటల ప్రయాణం చేయవలసినది దీని వల్ల రెండు గంటల్లోనే పూర్తి అవుతుంది భారతదేశం వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది